Hi guys, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు అయితే చాలా చాలా హ్యాపీగా ఉన్నాను. 5 సంవత్సరాల తర్వాత మా ఫ్రెండ్స్ అందరినీ మీట్ అవ్వబోతున్నాను. ఒక్కొక్కరిని మీకు పరిచయం చేస్తాను, మేము ఎలా ఎంజాయ్ చేస్తాం మీ అందరికీ చూపించేస్తాను. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
గైస్, ఇదైతే మా డిపార్ట్మెంట్ బయట ప్లేస్ అండి. సో ఒక్కొక్కరు ఫ్రెండ్స్ అందరూ వస్తూ ఉన్నారు. సో ఇదైతే మా సమావేశం మందిరం, అంటే సెమినార్ హాల్. మేమంతా తెలుగు కదా, అందుకని తెలుగులో చెప్పాను. సో సెమినార్ హాల్లోకి అందరూ వచ్చి కూర్చున్నారు. ఒక్కొక్కరు పరిచయం చేస్తున్నారు. వీళ్ళందరూ మా ఫ్రెండ్స్ అండి. సో ఇంకా ఒక్కొక్కరు వస్తూ ఉన్నారనమాట. సో కూర్చొని అలా ముచ్చట్లు పెట్టుకుంటున్నాము. కాసేపు అయ్యాక కూల్ డ్రింక్ అయితే ఇచ్చారు మాకు. ఇచ్చి మేమందరం కూర్చొని అలాగా ముచ్చట్లు వేసుకొని కూల్ డ్రింక్ అయితే తాగుతున్నాము. ఒక్కొక్కరం చాలా ఇయర్స్ తర్వాత కలిసాం కదా, అందరం మాట్లాడుకుంటూ ఉన్నామన్నమాట. సో చాలా అయితే చాలా ఎంజాయ్ చేసామండి ఈరోజు అయితే. నిజంగా చాలా హ్యాపీగా ఉన్నాను నేను. అండ్ కేక్ కట్ చేసాము. కాసేపు అయ్యాక అందరూ వచ్చిన తర్వాత కేక్ అయితే కట్ చేసాము. కేక్ కట్ చేసినప్పుడు అయితే చాలా కామెడీ అయిపోయింది. అండ్ తర్వాత ఫొటోస్ అయితే తీసుకున్నాం. చాలా ఫొటోస్ తీసుకున్నామండి, అస్సలు గ్యాప్ లేకుండా ఫొటోస్ చాలా తీసుకున్నాం. అండ్ ఈ చిట్టోడైతే మా ఫ్రెండ్ వాళ్ళ బాబండి. సో తనైతే అందరు తనతో చాలా ఎంజాయ్ చేసి ఆడుకున్నాం. అండ్ తర్వాత డ్యాన్స్ స్టెప్స్ అయితే నేర్చుకుంటున్నాం మా ఫ్రెండ్స్ అందరం కలిసి. చాలా కామెడీ అయిపోయింది అసలు. అసలు మేము నవ్వలేక చచ్చిపోయాను, అంత కామెడీ అయిపోయింది. డ్యాన్స్ నేర్పిస్తుంటే ఒకరు ఒక్కొక్కలా చేస్తున్నారు, నాకు కోపం వచ్చిందనమాట. చివరికైతే డ్యాన్స్ అయితే వేసాము, స్టెప్స్ అయితే నేర్చుకున్నాము ఒకరి తర్వాత ఒకరు అలాగా. సో అక్కడే మాకు టైం చాలా ఎక్కువైపోయింది.
ఆడికి మంచి.
లంచ్కి అయితే వెళ్ళిపోయాము. లంచ్లో చాలా ఐటమ్స్ పెట్టారు. మా ఫ్రెండ్స్ అందరు బాగా అరేంజ్ చేశారు. నిజంగా చాలా బాగా హ్యాపీగా అనిపించింది. అండ్ అందరం కూర్చొని, ఇది మా క్లాస్ రూమ్ అనమాట. మా క్లాస్ రూమ్ 5 ఇయర్స్ తర్వాత మళ్ళీ క్లాస్ రూమ్లో కూర్చొని భోజనం చేస్తున్నాము. అన్నీ చాలా మెమరీస్ ఉన్నాయండి ఏయూలో చదువుకున్నప్పుడు అయితే మేము. సో మేము మా ఫ్రెండ్స్ అందరం కలిపి కూర్చొని తిన్నాము. అండ్ మా ఫ్రెండ్స్ అందరికి నేనే వీడియో తీశాను.
సో అందరూ ఒక్కొక్కరు ఎంజాయ్ చేసుకుంటూ తింటున్నారనమాట. సో ఈ విధంగా లంచ్ అయిపోయిన తర్వాత మేము బీచ్కి అయితే వెళ్ళామండి. నిజంగా బీచ్కి వెళ్ళిన తర్వాత బాగా ఎంజాయ్ చేసామండి. బీచ్లో కూర్చొని అలాగా ఎంజాయ్ చేస్తూ ఉన్నాము. అండ్ మా ఫ్రెండ్స్ అందరూ ఒక్కొక్కరు వస్తూ ఉన్నారు. సో వాళ్ళు వచ్చిన తర్వాత మేమైతే అలాగ బీచ్లో వాటర్లో తడవడానికి మా ఫ్రెండ్ వెళ్ళింది. మా ఫ్రెండ్ వాటర్లో తడుస్తుంటే భలే కామెడీగా అనిపించింది. అండ్ తర్వాత బీచ్లో ఇసుకతో ఇల్లు, గుడి అలా అయితే కట్టామండి. చూడండి, మేము ముగ్గురము చిన్నపిల్లలు అయిపోయాం బీచ్కి వెళ్ళేసరికి, అంత బాగా ఎంజాయ్ చేసామన్నమాట. సో తర్వాత అందరం కూర్చుని ప్రశాంతంగా ఫొటోస్ తీసుకున్నాం. తర్వాత ఒక గేమ్ అయితే అసలు గేమ్ ఎంత బాగా ఎంజాయ్ చేసామంటే జంటలాట అంటారు కదండి, జోడి ఆట. సో ఆ విధంగా అయితే ఆడుకున్నాం. ఒక్కొక్కరు కామెడీ అయిపోయారు పాపం, ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ అయితే పడిపోయారు కూడా. అంత బాగా ఎంజాయ్ చేసాం. చివరిగా అయితే కూర్చొని ఇంక ఇంటికి వెళ్ళిపోవాల్సి వస్తుంది కదా అని మాట్లాడుకుంటున్నాము. సో మళ్ళీ ఎప్పుడు కలుస్తామో తెలియదు, ఎలా కలుస్తామో తెలియదు. సో అందరం కూర్చొని మాట్లాడుకుని ఒకరికొకరు సెండ్ ఆఫ్ ఇచ్చుకుంటున్నాం అనమాట. సో వెళ్ళేటప్పుడు కూడా ఫొటోస్ తీసుకునే ఉన్నాం. మళ్ళీ చూడండి అందరూ డల్ అయిపోయారు అనమాట, ఇంక ఇంటికి వెళ్ళిపోవాల్సి వస్తుంది ఫ్రెండ్స్ని విడిచి అని. సో ఇంకా చివరికి అందరికీ బాయ్ బాయ్ చెప్పి ఇంక ఇంటికి వెళ్ళిపోతున్నాము. కానీ చాలా దూరం నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారండి, అందుకనే త్వరగా ఇంటికి వెళ్ళిపోవాల్సి వస్తుంది. Bye bye everyone.